నా పేరు విష్ణుమూర్తి, యాదాద్రి జిల్లా ప్రొబేషన్ excise superintendent. జిల్లాలో ఎనభై రెండు వైన్ షాపులకు గాను నోటిఫికేషన్ గాను ఇప్పటి వరకు అపూర్వ స్పందన లభించింది. ఈ నలభై ఎనభై రెండు వైన్ షాపులకు గాను ఇప్పటి వరకు ఐదు వందల ఎనిమిది టెండర్లు మేము అందుకున్నాము. నిన్న ఒక్కరోజే భారీగా నూట ఎనభై ఎనిమిది టెండర్లు వచ్చాయి. జిల్లా మొత్తం మీద కూడా చూస్తే అన్ని అన్ని వర్గాల నుంచి, అంటే ఫైనాన్స్ నుంచి కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళ నుంచి కానీ, కొత్త కొత్త సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా విశేష స్పందన లభిస్తుంది. మొత్తంతో పోల్చుకుంటే ఇప్పటి వరకు ఐదు వందల ఎనిమిది ఐదు వందల ఎనిమిది టెండర్లు వచ్చాయి. ఇప్పుడు మేము నాలుగు వేల పైచిలకు టెండర్లు వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ రానున్న మూడు నాలుగు రోజుల్లో కూడా భారీగా అప్లికేషన్ వచ్చేయడానికి ఆస్కారం ఉంది.
అంటే ఓ వన్ ల్యాక్ పెంచారు కదా, కొద్దిగా మందకొడిగా కొనసాగుతుందని వార్తల్లో వింటున్నాం. దాని మీద ఏమంటారు సార్?
అటువంటిది ఏమీ లేదండి.
ఉమ్.
ఒక్కరోజే నూట ఎనభై ఎనిమిది అప్లికేషన్ వస్తాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో స్పందన ఉందో. అటువంటిది ఏమి లేదు.
అలాంటివి తగ్గే అవకాశాలు ఏమన్నా?
ఏ అయితే తగ్గేది, మేము అనుకున్న దానికన్నా ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇంకా అదనంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్.
ట్రెండ్ కూడా అదే విధంగా కనబడుతుంది.